కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఏలేశ్వరం నగర పంచాయతీ మర్రివీడు తూర్పు లక్ష్మీపురం జె అన్నవరం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నీరుకొండ సత్యనారాయణ మన్నుటెండల్లో సైతం శనివారం ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి తిరిగి కాంగ్రెస్ ప్రకటించిన వివిధ పథకాలను ఓటర్లకు వివరిస్తూ కరపత్రాలను పంపిణీ చేశారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే అర్హత కలిగిన ప్రతి పేద కుటుంబంలో ఒక మహిళకు అకౌంట్లో నెలకు 8,333 రూపాయలు సాధారణ ఖర్చులకు వేస్తామని, ఉపాధి హామీ కూలీలకు రోజుకు కనీస వేతనం 400 రూపాయలు పెంచుతామని, అలాగే రైతులకు 2 లక్షల రూపాయలు వరకు రుణమాఫీ చేస్తామని, రైతులకు గిట్టుబాటు ధర కల్పిస్తామని, పేద పిల్లలకు ఎల్కేజీ నుంచి పీజీ వరకు ఉచిత విద్య అందిస్తామని ఇంటింటికి తిరుగుతూ కాంగ్రెస్ పార్టీ పథకాలను ప్రతి ఒక్కరికి వివరించి హస్తం గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు. పేదల అభివృద్ధి కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని, అందుకే ప్రజలంతా హస్తం గుర్తుపై ఓటు వేసి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులు ఎమ్మెల్యే అభ్యర్థిగా నీరుకొండ సత్యనారాయణ అనే నన్ను, ఎంపీ అభ్యర్థిగా పల్లం రాజును గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మొయ్హెట్టి సూర్యప్రకాశ్రావు, కొప్పన్న కోటేశ్వరరావు, మొయ్హెట్టి నారాయణ, కరణం శ్రీను, అధిక సంఖ్యలో మహిళలు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
రానున్న సార్వత్రిక ఎన్నికల్లో పార్లమెంట్ అభ్యర్థిగా మల్లెపూడి మంగపతి పల్లంరాజు గారు, అసెంబ్లీ అభ్యర్థిగా నీరుకొండ సత్యనారాయణ నేను పోటీ చేస్తున్నాం. కావున ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీని అఖండ మెజారిటీతో గెలిపిస్తారని కోరి ప్రార్థిస్తూ ఉన్నాను. కాంగ్రెస్ పార్టీ అంటే మనందరికీ పరిచితమైనటువంటి పార్టీ. మేము సుమారుగా 17వ తారీఖు నుంచి ఈ రోజుకు 16 రోజులు ఈ 4 మండలాల్లోనూ ప్రజాయాత్రను సాగిస్తూ డోర్ టు డోర్ తిరగడం జరిగింది. అలాగే ప్రజలందరినీ ఓట్లు అభ్యర్థిస్తూ ముందుకు వెళ్తున్నాం. ప్రజల నుంచి మంచి స్పందన కూడా వస్తూ ఉంది. కాంగ్రెస్ పార్టీ ఈ ఎన్నికల్లో 9 హామీలతోటి ప్రజల ముందుకు వచ్చింది. వితంతుల పెన్షన్ కానీ, వికలాంగుల పెన్షన్ కానీ 4,000 6,000గా ఇవ్వడం జరుగుతూ ఉంది. అలాగే ప్రత్యేక స్టేటస్ హోదా, ప్రత్యేక హోదా కేవలం ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే రాహుల్ గాంధీ గారు మొట్టమొదటి సంతకం పెడతానని చెప్పారు. అలాగే ఉద్యోగాలు 3 లక్షల ఉద్యోగాలు రావాలి అంటే మన ఈ కాంగ్రెస్ పార్టీ 9 హామీల్లోనూ ఉంది. రైతులకు రుణమాఫీ చేయాలంటే ఈ కాంగ్రెస్ పార్టీ గతంలో రాజశేఖర రెడ్డి గారి హయాంలో చేసింది. అలాంటి రుణమాఫీ ఈ పార్టీ రాగానే మళ్ళీ కూడా ప్రతి రైతుకి 2 లక్షల రుణమాఫీ కూడా ప్రకటించింది. ఇందులోనే ఉద్యోగాలు, మన ఉపాధి హామీ కూలీ వేతనాన్ని ఈసారి కూడా అధిక సంఖ్యలో పెంచి 400 రూపాయలు చేసి వాళ్ళని ఆదుకునే ప్రయత్నం కూడా ఈ కాంగ్రెస్ పార్టీ హామీల్లో ఉంది. కాబట్టి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి అఖండ మెజారిటీతో గెలిపించాలని కోరి ప్రార్థిస్తున్నాను. గడిచిన 10 సంవత్సరాలుగా రెండు పార్టీలు కూడా పరిపాలన చేశాయి. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఆయన హయాంలో కనీసం రాజధానిని నిర్మించలేకపోతే ఆ రాజధానిని కొనసాగించకుండా మూడు రాజధానులన్నీ ఒక రాజధాని అనే అంశాన్ని మనకు లేకుండా చేశారు. దేశంలో గల 29 రాజధానులు, 29 రాష్ట్రాలకి రాజధానులు ఉన్నాయి, ఒక్క ఆంధ్రప్రదేశ్కి మాత్రమే రాజధాని లేదు. ఇటువంటి దుర్భరమైన పరిస్థితుల్లో మన ప్రభుత్వం, గడిచిన ప్రభుత్వం గడుపుతూ ఉంది. రాజధాని లేకపోతే ఎవరు ఏ దేశం నుంచి మనకి పరిశ్రమలు స్థాపించడానికి వస్తారు? మన పిల్లలకి ఉద్యోగాలు కావాలంటే చెన్నైయో, బెంగళూరు, హైదరాబాదో ఎక్కడికో వెళ్ళిపోవాల్సిందే తప్ప ఇక్కడ సాఫ్ట్వేర్ ఉద్యోగమే లేదు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మన కాంగ్రెస్ పార్టీ ఒక్కటే స్పెషల్ కేటగిరీ స్టేటస్ తీసుకొస్తేనే మనకి ఉద్యోగాలు కానీ, పరిశ్రమలు కానీ, ఎయిర్పోర్ట్లు కానీ, పోర్ట్లు కానీ అన్ని రకాలుగా అభివృద్ధి జరుగుతుందని చెప్పేసి మీరందరూ కూడా గమనించాలి. ఒక కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలోనే ఇవన్నీ జరుగుతాయి తప్ప ఇంకెవరి వల్ల జరగవు. మోడీ గారికి తొత్తులైపోయినటువంటి ఈ ఇద్దరు పాలకులు కూడా మోడీ గారిని ఏమీ అడగలేకపోతా ఉన్నారు. వీళ్ళందరూ బెయిల్ మీద ఉన్నటువంటి బెయిల్ పక్షులు. కాబట్టి రేపొద్దున ఏదో ఎటు విధమైనటువంటి తీర్పు వచ్చినప్పటికీ కూడా వీళ్ళందరూ కూడా జైలుకి పోవాలి. కాబట్టి ప్రజలందరూ చాలా జాగ్రత్తగా ఈ ఎన్నికలు మన ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తుకి, మన ఆంధ్రప్రదేశ్ యువత భవిష్యత్తుకి, ఆంధ్రప్రదేశ్ రైతుల భవిష్యత్తుకి, ఆంధ్రప్రదేశ్ ప్రజల భవిష్యత్తుకి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వికలాంగులు, వృద్ధుల యొక్క భవిష్యత్తుకి ఎన్నికలు. కాబట్టి ప్రతి విషయాన్ని బాగా పరిశీలనలోకి తీసుకుని ఈ ఎన్నికలు మన దేశ భవిష్యత్తుని నిర్ణయించాయి. కాబట్టి మీరందరూ కూడా గమనించి దీన్ని ఓటు చేస్తారని చెప్పేసి, కాంగ్రెస్ పార్టీకి ఓటు చేస్తారని చెప్పేసి మీ అందరికీ కూడా శిరస్సు వంచి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటూ పార్లమెంటు అభ్యర్థిని మా ఎంఎం పల్లంరాజు గారిని, నీరుకొండ సత్యనారాయణ అసెంబ్లీ అభ్యర్థిని మీరు అత్యంత ఘన విజయంతో గెలిపించవలసిందిగా కోరి ప్రార్థిస్తూ ఉన్నాను. జై.